ఖమ్మం జిల్లా వైరా మండలం సోమవరం గ్రామంలో సమీపంలోని మామిడి తోటలో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు, కుటుంబీకులు ఉసిరి చెట్టు వద్ద సత్యనారాయణ స్వామి వ్రత పూజలు నిర్వహించారు. అనంతరం కుటుంబ సభ్యులు, మహిళలు, పిల్లలు పాల్గొని సహపంక్తి భోజనాలు చేశారు. వన సమారాధనలో మహిళలు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంతో ఈ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. సంఘ నాయకులు మాట్లాడుతూ కార్తీక మాసంలో ప్రకృతి మధ్యలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం శుభ ఫలితాలను అందిస్తుందని తెలిపారు. స్వామి ఆశీస్సులతో ప్రతి కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు నెలకొనాలని వారు ఆకాంక్షించారు.
ఉండేవారు. భగవానుడు బ్రాహ్మణ అందులకు శ్రీహరి విధంగా చెప్పసాగాడు. సత్యనారాయణ స్వామిలు సకల దుఃఖాలు నివారణ చేయను, సకల ఐశ్వర్యంలో కలగచేయను, సంతానం కలగచేయను, సర్వత్రా జయప్రదంగా నుండును. ఈ వ్రతంలో వైశాఖ మాసమందు గాని, మాఘమాసమందు గాని, కార్తీక మాసమందు గాని ఒక శుభదినందు కూడా ఆచరించవచ్చును. కష్టం సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ వ్రతం చేయటం మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదములు ఓ నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గల వారు ప్రతి నెలా కూడా ఆచరించవచ్చును, లేదా సంవత్సరంలో ఒకసారైనా చేయవచ్చు. ఎవరి శక్తానుసారం వారు చేయవచ్చును. సత్యనారాయణ పౌర్ణమి ఎందు గాని, ఏకాదశి నందు గాని, రవి సంక్రాంతి యందు గాని చేయవలను. సోగి తులకు ఇత్తడి లేదా మట్టితో కూడా చేయవచ్చును. మరలా ఆ కట్టనతో ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రం కట్టి వారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి వ్రతం మీ మండపం ఇచ్చేయండి. గోత్రస్య మీ గోత్రాలు, మీ మీ పేర్లు, మీ వ్యాపార సంస్థల పేర్లు చెప్పుకోండి ఒకసారి.
నాకు మావిళ్ళ తోరణములు విరిమాలలు, మామిళ్ళ తోరణములు మందార విరిమాలలు, తొమ్మిది గ్రహములు నిలిపి నిలిపితిమై.
అది ఎంతో కూడా సవివరంగా తెలియజేయండి అని.
కొంచెం దూరం బాగల అంతే.